Hi friends, Rythanna ఛానల్కు స్వాగతం. రైతులకు మోదీ సర్కారు భారీ శుభవార్త, కీలక ప్రకటన. అదేందనేది వీడియోలో తెలుసుకుందాం. కేంద్ర ప్రభుత్వం గుడ్ న్యూస్ అందించింది. రైతులకు భారీ శుభవార్త తీసుకొచ్చింది. మోదీ సర్కారు తాజాగా కీలక ప్రకటన చేసింది. దీనివల్ల అన్నదాతలకు భారీ ఊరట లభిస్తుందని చెప్పుకోవచ్చు. ఇంతకీ ఆ ప్రభుత్వం ఏం ప్రకటన చేసింది, ఎవరికి ప్రయోజనం కలుగుతుంది వంటి అంశాలు ఇప్పుడు చూద్దాం. ఇప్పటివరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని మా కామెంట్ రూపంలో తెలియజేయండి. ప్రధాని మోదీ సారథ్యంలోని కేంద్రం కేబినెట్ తాజాగా కీలక నిర్ణయం తీసుకుంది. రైతులకు తీపి కబురు అందించింది. కేంద్ర కేబినెట్ ఏడు వ్యవసాయ సంబంధిత పథకాలకు భారీ నిధులు కేటాయించినట్లు ప్రకటించడం జరిగింది. ఏడు పథకాలు మొత్తం పద్నాలుగు వేల కోట్ల కేటాయించినట్లు కేంద్ర కేబినెట్ వెల్లడించింది. ఇందులో డిజిటల్ అగ్రికల్చర్ మిషన్ కోసం రెండు వేల ఎనిమిది వందల పదిహేడు కోట్లు కేటాయించినట్టు మోదీ సర్కార్ ఇక క్రాప్ ఇక క్రాప్ సైన్స్ కోసం మరో మూడు వేల తొమ్మిది వందల డెబ్బై తొమ్మిది కోట్లు కేటాయించినట్టు చెప్పడం జరిగింది. మోదీ కేబినెట్ సమావేశం తర్వాత కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్ తాజాగా ఈ విషయం వెల్లడించారు. అలాగే కేంద్ర cabinet agriculture education and management కోసం రెండు వేల రెండు వందల తొంభై ఒక్క కోట్లు కేటాయించింది. ఇంకా సిరస్ట్ livestock health and production కోసం ప్రభుత్వం పదిహేడు వందల రెండు కోట్లను కేటాయించినట్లు, అదనంగా సిరస్ట్ అగ్రికల్చర్ డెవలప్మెంట్ కోసం కూడా ఎనిమిది వందల అరవై కోట్లు వె వెల్లడించింది. అలాగే క్రెష్ విజ్ఞాన కేంద్రం ప్రతిష్ఠ చేయడానికి మోదీ సర్కారు పన్నెండు వందల రెండు కోట్లను కేటాయించినట్టు, అలాగే న్యాచురల్ రిసోర్స్ మేనేజ్మెంట్ కోసం పదకొండు వందల పదిహేను కోట్లను వెలిచినట్లు, అలాగే మొత్తంగా ఏడు పథకాలను ఈ కోసం ప్రభుత్వం ఏకంగా పదమూడు వేల పదమూడు వేల తొమ్మిది వందల అరవై కోట్లను కేటాయించినట్లు చెప్పడం జరిగింది. ఇప్పటివరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని మా కామెంట్ రూపంలో తెలియచేయండి. జై జవాన్, జై కిసాన్, జై భారత్.